నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం గౌరవరం గ్రామంలో జరిగే పోలేరమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు కావలి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బాబుల్ రెడ్డి గ్రామ ప్రజలు పాల్గొన్నారు 아, 죄송다 <sans> కోలారమ్మ తల్లి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఆ తల్లి ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా కాలు ప్రజలకి నిండుగా ఉండే విధంగా ప్రజానీకానికి గ్రామ పెద్దలకు పెద్ద కాపులకు పెద్ద గ్రామాన్ని సంఘటితం చేస్తూ రాజకీయాలకు అతీతంగా కులాలకు అతీతంగా గ్రామస్తులందరూ కూడా కలిసి ఈ రోజున పోలేరమ్మ గారి ఉత్సవాలు నిర్వహించుకోవడం వైభవంగా ఈ గ్రామంలో ఈరోజు మూడు రోజుల పాటు నిర్వహించుకోవడం ఈరోజు గ్రామోత్సవం జరుగుతున్న వేళ నేను కూడా కార్యక్రమాలు పాల్పంచుకోవాలని ఆ తల్లి యొక్క నేను కూడా తీసుకోవాలని నేను ఎలక్షన్లకి ఈ ప్రాంతానికి వచ్చిన నాడు ఇదే యాప చెట్టు కింద నాకు భోజనాన్ని ఈ గ్రామస్తులందరూ కూడా అందించడం జరిగింది ఇదే సందర్భంలో ఆ తల్లి సమక్షంలో ఆనాడు ఈ గ్రామ ప్రజలందరూ కూడా నన్ను దీవించడం జరిగింది ఈ గ్రామం నుంచి నాకు మంచి మెజార్టీనిచ్చి నియోజకవర్గంలో ఒక ఉన్నత స్థాయిలో ఎమ్మెల్యేగా గెలిచేదానికి శ్రీకారం చుట్టినటువంటి గౌరవార్ ప్రజలందరికీ కూడా కృతజ్ఞత బొద్దున్నాయి ఈ రోజు ఉన్నాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఏ సందర్భంలో అయితే ఈ చెట్టు కింద పోలేరమ్మ సాక్షిగా ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేశామో ఈ రోజు ఆ ప్రజలందరూ కూడా ఈరోజు అనుకుని డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో జరపనటువంటి ఈ రోజున పోలేరమ్మ గారి ఉత్సవాలను జరుపుకుంటున్నందుకు ముఖ్యంగా గౌరవ ప్రజానికానికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ సంబరాన్ని ప్రతి ఇంటూ నడుపుకుంటున్నారు ఇంటికి అల్లుల్ని ఆహ్వానించారు బిడ్డలను ఆహ్వానించారు ఈరోజు మిత్రులు మిత్రులందరినీ కూడా ఆహ్వానించుకుని ఈరోజు ఒక హిందూ సాంప్రదాయంలో అందరితో కలిసి సహబంతి భోజనం చేసుకునే విధంగా రేపటి రోజున జరుపుకునేటువంటి పొంగళ్ళ కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని ముగించే విధంగా వీళ్ళు నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులు అందరినీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ తల్లి ఆశీస్సులు ఎప్పుడు ముఖ్యంగా కావల నియోజకవర్గంలో గౌరవరం భక్తికి మారుపేరైనటువంటి గ్రామం ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో ఎప్పుడు కూడా భజన నిర్వహిస్తూ గ్రామం ఎప్పుడుగా సుభిక్షంగా ఉంది కాబట్టి ఈరోజు ఈ గ్రామంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈరోజు ఒక ఉన్నత స్థాయికి ఎదగలిగాడు ఈ ప్రాంతంలో చదువుతున్న పిల్లలు చాలామంది భార్యలో కానీ లేదా ఇతర ప్రాంతాల్లో ఉద్యోగస్తులు ఉన్నారంటే ఈ ఊరిని కాసే దేవుళ్ళు ఏడు మంది దేవుళ్ళు ఏడు జిత్తుల్లో ఉంటూ ఆ తల్లి దీవులతో ఈ ఊరు బాగుందని

రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంకు కావాలి